హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు మీకు క్లాత్ మీద ఏ విధంగా కట్ చేయాలి క్రాస్ కటింగ్ అనేది నేను చూపించబోతున్నాను. ఇప్పుడు నేను మూడు క్లాత్లు ఒకదాని మీద ఒకటి పెట్టుకొని నేను ఈ క్లాత్ని నేను కట్ చేస్తున్నాను. ఫస్ట్ నేను హ్యాండ్స్ కట్ చేస్తున్నానండి. ఈ హ్యాండ్స్ మొత్తం మూడు క్లాత్లు అండి. నేను ఇక్కడ ఒకదాని మీద ఒకటి ఈ క్లాత్ని పెట్టుకున్నాను. ఇవన్నీ ఒక ఒకరివేనండి, ఒక బ్లౌజ్ సైజే ఇవన్నీ మొత్తము. నేను ఫస్ట్ ఒక బ్లౌజ్ సైజ్ది కట్ చేసుకున్నాను, ఒక లైనింగ్, తర్వాత మూడు లైనింగ్ కూడా ఒకదాని మీద ఒకటి చక్కగా నీట్గా సెట్ చేసుకొని ఇప్పుడు నేను ఫస్ట్ హ్యాండ్స్తో మొదలు పెట్టాను. నేను ఈ విధంగా నేను హ్యాండ్స్ కట్ చేశాను చూడండి. ఇది వచ్చేసేసి నేను బ్లౌజ్ ఆది తీసుకున్న బ్లౌజ్ది హ్యాండ్స్ అండి ఇవి. తర్వాత ఇగో ఇప్పుడు నేను ఈ విధంగా చూడండి ఇలా కట్ చేశాను. చూసారుగా, మూడు పీసులు కూడా ఇలా వచ్చాయి. ఇది ఫస్ట్ అండి, ఇది సెకండ్ వన్, ఇది థర్డ్ వన్. ఇది నేను ఆది తీసుకున్న బ్లౌజ్ది హ్యాండ్స్ అండి. ఇలా మూడు హ్యాండ్స్లు నేను కట్ చేశాను. తర్వాత అదేవిధంగా ముందు భాగానికి నేను కట్ చేస్తున్నాను చూడండి. ఆల్రెడీ నేను లైన్ కూడా గీసుకున్నాను, మళ్ళీ అది కూడా పెట్టుకొని నేను కట్ చేస్తున్నాను ఇక్కడ. ఈ విధంగా ఒక్క బ్లౌజ్ వచ్చేసింది అనుకోండి, ఒకరికే అన్నీ ఒక నాలుగు ఇచ్చారనుకోండి, నాలుగు ఇస్తే ఒక బ్లౌజ్ ఆది పెట్టేసేసి ఒక లైనింగ్ కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత మూడు కూడా ఒకదాని మీద ఒకటి పేర్ చేసేసేసి చక్కగా ఒకరివే కాబట్టి కటింగ్ తొందరగా అయిపోతుంది. తర్వాత కటింగ్ అయిపోయిన తర్వాత ఇంకేముంటుంది, కుట్టడమే ఉంటుంది. కాబట్టి మనము ఈ విధంగా ఒకరివే ఇచ్చారు కాబట్టి నేను ఒకదాని మీద ఒకటి పెట్టేసేసి ఇలా కట్ చేసి మీకు చూపిస్తున్నాను అనమాట. నాకు ఇక తర్వాత కటింగ్ అనేది టైం పట్టదనమాట. ఇంకా సపరేట్గా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కట్ చేసి ఒక్కొక్కటి కొలతలు తీసుకొని కట్ చేసి కుట్టాలంటే టైం వేస్ట్ అవుతుంది కదండి. అందుకనేసి నేను ఒకరివే ఇచ్చారు కాబట్టి ఒకటి మాత్రమే నేను బ్లౌజ్ ఆది తీసుకున్నాను. తర్వాత ఆ మూడు మిగతా మూడు కూడా ఒకదాని మీద ఒకటి పెట్టి ఆది తీసుకున్న లైనింగ్ పీస్ తోటే నేను ఇవన్నీ పెట్టేసేసి కట్ చేసేస్తున్నాను అనమాట. ఈ విధంగా నేను ముందు భాగం కూడా కట్ అయిపోయింది. ఇప్పుడు నేను వెనక భాగం తీసుకుంటున్నాను.
చూసారా, వెనక భాగం కూడా ఇప్పుడు లైనింగ్ తొలగించాను. గీ నేను లైన్ గీసుకున్నాను కదా, లైనింగ్ తొలగించి గీత గీసుకున్నాను కాబట్టి ఆ గీత వెంబడే వెనక నెక్ నుంచి నేను స్టార్ట్ చేస్తున్నాను. ఇప్పుడు స్టార్ట్ చేసి ఇప్పుడు నేను మీకు ఇగో ఈ విధంగా నేను కట్ చేసి చూపిస్తున్నాను. మొత్తం ఈ విధంగా చక్కగా లైనింగ్ కట్ చేసుకుని బ్లౌజ్ పీస్ మీద కూడా ఏ విధంగా పెట్ట పెట్టి సెట్ చేయాలో నేను మీకు చూపిస్తానండి. మనం ఫస్ట్ కొలతలు తీసుకునేటప్పుడు ఆది మీద కరెక్ట్గా నీట్గా తీసుకోవాలండి. చక్కగా ఒకటికి రెండు సార్లు నీట్గా తీసుకోవాలి. తీసుకొని ఆది బ్లౌజ్కి తీసుకున్న లైనింగ్ చక్కగా నీట్గా కట్ చేసుకుంటే తర్వాత అన్నీ కూడా సేమ్ ఒకటే విధంగా వస్తాయి అన్నమాట. ఈ విధంగా నేను వెనక భాగం కూడా కట్ చేసుకున్నాను. ఇప్పుడు చూసారుగా, ఇలా కట్ చేసుకున్న తర్వాత నేను శారీలో వచ్చిన క్లాత్ని శారీలో వచ్చిన క్లాత్ని నేను ఇలా పరిచేసేసేసి ఆ మూడు లైనింగ్లు కూడా చూ చూడండి చక్కగా పెట్టాను. మీకు అర్థం అవ్వాలనేసి దాని లైనింగ్ దీని మీద, దీని లైనింగ్ దాని మీద అలా వేరువేరుగా చూపించాను. ఎందుకంటే ఇవి ఒకటే సైజు కాబట్టి దేని మీద పెట్టినా ఒకటే కాబట్టి ఇలా పెట్టాను, ఎందుకంటే మీకు అర్థం అవ్వాలనేసేసి. ఇప్పుడు సేమ్ పెట్టేశాను అనుకోండి, సేమ్ పెట్టేస్తే మీకు లైనింగ్ అనేది సేమ్ దాని మీద సెట్ అవుతుంది, కింద క్లాతు పైన లైనింగ్ కనిపించదు అనేసేసి నేనేమో ఆ బ్లూ కలర్ లైనింగ్ ఏమో దీని మీద సెట్ చేశాను, దీని లైనింగ్ ఏమో దాని మీద సెట్ చేశాను అనమాట. ఈ విధంగా నేను సెట్ చేసి లైనింగ్ మీకు చూపిస్తున్నాను. ఇగో ఇక్కడ వచ్చేసేసి జార్జెట్ క్లాత్ అండి, శారీ నుంచి వచ్చింది. ఇది చాలా చిన్నగా వచ్చింది చూడండి, అవి చాలా పెద్దగా వచ్చింది. బ్లూ కలర్ అయితే చాలా పెద్దగా వచ్చింది. తర్వాత ఇక్కడ బ్లాక్ పర్వాలేదు, కానీ ఇది లైట్ గ్రీన్ ఉందండి, పాచి కలరు. దీని మీద నేను క్లాత్ సెట్ చేయడం కొంచెం కష్టమైపోయిందండి. జార్జెట్ క్లాత్ చాలా స్మూత్గా ఉంది, జారి జారిపోతుందనమాట. దీని మీద నేను ముందు భాగము వెనక భాగము చేతులు సెట్ చేశాను, కానీ దీంట్లో క్రాస్ పట్టీలు రావడం కొంచెం చాలా కష్టం అండి. ఇక ఇంతే తక్కువ క్లాత్ మిగిలింది. ఇక ఏం చేయాలి, ఈ ఇచ్చినందుకు ఖచ్చితంగా కుట్టాల్సిందే, ఏదో విధంగా సెట్ చేసి కుట్టాల్సిందే కదా.
అందుకనేసి నేను ఈ విధంగా నేను చక్కగా మూడిటి మీద లైనింగ్లు సెట్ చేసి మీకు చూపిస్తున్నానండి. చూసారుగా, ఇక్కడ పాచి కలర్ గ్రీన్ కలర్ ఏమో బ్లూ బ్లూ మీద పెట్టాను ఆ లైనింగ్ మీకు అర్థం అవ్వాలనేసి. ఈ బ్లాక్ మీదదేమో ఇక్కడ గ్రీన్ మీద పెట్టాను, ఆ బ్లూ లైనింగ్ ఏమో ఇక్కడ బ్లాక్ మీద పెట్టానండి. వేరువేరుగా లైనింగ్ పెట్టాను. తర్వాత ఇప్పుడు తీసేస్తాను, ఇదంతా అయిపోయిన తర్వాత దేనిది దానికి పెట్టేస్తాను. మళ్ళీ కట్ చేసేటప్పుడు దేనిది దానికి పెట్టేసేసి కట్ చేస్తాను. కానీ మీకు అర్థం అవ్వాలనేసి వేరు వేరు లైనింగ్లు దానివి దీని మీద దీనివి దాని మీద పెట్టేసేసి మీకు చూపిస్తున్నాను అనమాట. ఈ విధంగా ఇలా లైనింగ్ సెట్ చేసి మీరు కట్ చేసుకోవాలండి. చూసారుగా, మీకు ఇప్పుడు అర్థమై ఉంటుంది లైనింగ్ ఏ క్లాత్ వచ్చినా ఎలా వచ్చినా కూడా సెట్ ఎలా సెట్ చేసుకోవాలని. ఇదైతే బార్డర్ వచ్చిందండి చేతులకి, బార్డర్ దగ్గర హ్యాండ్స్ సెట్ చేశాను. మరియు కిందికి వచ్చేసి ఇక్కడ వెనక భాగం క్రాస్ కటింగ్ షేప్ పట్టీలుతో సహా అన్నీ సెట్ చేశాను నేను. ఇది క్రాస్ కటింగ్ అండి. నేను క్రాస్ కటింగ్లో మాత్రమే నేను మీకు చూపించాను. ఇక్కడ క్రాస్ కటింగ్ వస్తే ఈ విధంగా సెట్ చేసుకోవాలని చూపించాను. ఇదండి ఈ క్లాస్లో చూసారుగా, ఇగో ఈ విధంగా కట్ చేసి కూడా నేను చూసా చూపించాను నీకు మీకు చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఓకే, ఉంటాను.